Hi friends, welcome to Keerthi Collections. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది అనమాట. వీడియో ఏంటంటే మంగళగిరి శారీస్ మన దగ్గర హాట్ కేక్స్ లాగా తొందర తొందరగా అంతా స్టాక్ అంతా వెళ్ళిపోయింది. కొన్ని శారీస్ మాత్రమే ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ కొన్ని శారీస్ని నేను మీకు ఆఫర్లో ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. సో చూస్తున్నారా, నేను కట్టుకుంది కూడా మంగళగిరి శారీనే. మన దగ్గర ఏమేమి ఉన్నాయి, ఎలాంటి శారీస్ ఉన్నాయి, చెక్స్ ఉన్నాయా, ఏ విధంగా ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్ ఎలా ఉన్నాయి ఒకసారి చూద్దాం రండి. ప్రతి శారీస్ ప్రైజెస్, యాక్చువల్ ప్రైజెస్ ఏంటి, ఇప్పుడు నేను ఇస్తున్న ప్రైజెస్ ఏంటి, మీకు అన్ని మెన్షన్ చేసుకుంటూ చెప్తాను ఫ్రెండ్స్. కావాలనుకున్న వాళ్ళు తొందర తొందరగా తీసేసుకోవచ్చు. సో చూద్దాం రండి ఫ్రెండ్స్, ఏమేమి శారీస్ ఉన్నాయంటే ఒకసారి కలర్స్ చూద్దాం రండి. ఫ్రెండ్స్, మనం ఆల్రెడీ ఫస్ట్ మంగళగిరి పట్టు శారీస్ అన్ని వీడియో చేసాము. మీరు దాంట్లో ఒకసారి కాస్ట్ చెక్ చేసుకోండి. ప్రజెంట్ నేను ఇస్తున్న కాస్ట్ కూడా మీరు చెక్ చేసుకోండి, ఎందుకంటే నేను ఎంత తక్కువకి ఇస్తున్నానని మీకు ఐడియా రావడం కోసం చెప్తున్నాను ఫ్రెండ్స్. సో ఇది వచ్చేసి చూస్తున్నారు కదా, మంచి సిల్వర్ కలర్ శారీ అన్నమాట. సిల్వర్ కలర్ శారీ, ఒక బ్యూటిఫుల్ ప్యూర్ మంగళగిరి పట్టు శారీ. దీని ప్రైస్ ఏంటంటే ఫస్ట్ మనం ఆల్రెడీ ఇచ్చేసాం ఫ్రెండ్స్, ఇవన్నీ 3400 రూపీస్కి ఇచ్చాము. బట్ ఇప్పుడు సింగిల్ పీసెస్ మనకు కొన్ని శారీస్ మిగిలిపోయినాయి కాబట్టి సో శారీ అంతా ఈ విధంగా వస్తుంది. ఆల్రెడీ మీరు నేను ముందు వీడియోలో అన్ని కూడా నేను అప్లోడ్ చేశాను, కావాలనుకునే వాళ్ళు చూడొచ్చు మళ్ళీ కూడా. సో ఇది మొత్తం సిల్వర్ కలర్. మనకి ఈ శారీలో రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది ఫ్రెండ్స్. ప్రతి శారీలో బ్లౌజ్ ఉంటుంది నేను వేసుకున్న విధంగానే. సో ఇప్పుడు ప్రజెంట్ నేను ఇస్తున్న ప్రైస్ ఏంటంటే జస్ట్ 3000 రూపీస్ ఓన్లీ. ఫస్ట్ 3400కి ఇచ్చిన శారీస్ అన్ని ప్రజెంట్ 3000 రూపీస్ ఓన్లీ, అంటే 400 రూపీస్ మీకు డిక్రీజ్ అయిపోతుంది. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఈ విధంగా మంచి blue colour, Mangalagiri blue colour పట్టు శారీ, ప్యూర్ పట్టు, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్. సో చూస్తున్నారు కదా, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. సిల్వర్ కలర్ బార్డర్ అన్నమాట. మంచి బ్లూ కలర్ కి సిల్వర్ కలర్ బార్డర్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. సో దీంట్లో కూడా రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. ఇది కూడా అంతే, ఫస్ట్ వీడియోలో మీరు చెక్ చేసుకోండి, 3400 రూపీస్ శారీ. ప్రజెంట్ ఇప్పుడు ఈ శారీ వచ్చేసి 3000 రూపీస్ ఓన్లీ. కావాలి అనుకునే వాళ్ళు తొందర తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. సో ఇది మంగళగిరి కంచి బార్డర్ అన్నమాట. ఇది కూడా చాలా ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టునే. ఇది వచ్చేసి బార్డర్ ఈ విధంగా ఉంటుంది. సో చూద్దాం ఒక్కసారి, శారీ అంతా ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా ఉంటుంది అనమాట శారీ. బ్లౌజ్ దీంట్లో రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 4200 రూపీస్ ఉండే అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇది మీకు జస్ట్ 3800 రూపీస్కి ఇచ్చేస్తున్నాను. కావాలనుకునే వాళ్ళు తీసేసుకోవచ్చు. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది బ్లాక్, నా ఫేవరెట్. నేను ఆల్రెడీ మంగళగిరి శారీస్ 4-5 శారీస్ తీసుకున్నాను కాబట్టి దీన్ని నేను వదిలేసుకోవాల్సి వస్తుంది. బట్ చాలా బాగా ఉంది ఫ్రెండ్స్. బ్లాక్స్ చూస్తున్నారు కదా, మంచి black colour sari, beautiful silver colour border అనమాట. సో దీంట్లో కూడా రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా ప్యూర్ మంగళగిరి పట్టు శారీ. అంతా లైట్ వెయిట్, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. చాలా ఎవరైనా కూడా కట్టుకోవచ్చు, చిన్న చిన్న యూత్ స్టూడెంట్స్ కూడా కట్టుకోవచ్చు ఈ శారీస్. చాలా పెద్ద బార్డర్ అనమాట. ఇంత బ్యూటిఫుల్ బ్లాక్ ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీ ప్రజెంట్ అయితే నేను జస్ట్ 4000 రూపీస్కి ఇస్తున్నాను ఫ్రెండ్స్. కావాలనుకునే వాళ్ళు తొందర తొందరగా తీసేసుకోవచ్చు. సో ఆఫర్ శారీస్ కొన్నే ఉన్నాయి.
నెక్స్ట్ వన్ వచ్చేసి చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి కూడా సేమ్ ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టు శారీ. బట్ ఈ శారీలో మిడిల్లో అంతా ఈ విధంగా చెక్స్ వస్తాయి. బార్డర్ మాత్రం ఈ విధంగా చాలా స్మాల్ నిజాం బార్డర్ అయితే ఉంటుంది అనమాట. సో శారీలో కూడా సేమ్ దీంట్లో కూడా బ్లౌజ్ అయితే ఉంటుంది. ప్రతి శారీలో బ్లౌజ్ ఉంటుంది. ఇది కూడా ప్యూర్. ఇది కూడా ఫస్ట్ మనం 3400 రూపీస్కి ఇచ్చిన శారీ ప్రజెంట్ 3000 రూపీస్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. మన నెక్స్ట్ కలర్ వచ్చేసి చూస్తున్నారు కదా, ఎంత బ్యూటిఫుల్ కలర్ అనమాట. చాలా లైట్ పింక్ కలర్ శారీ. ఇంతకుముందు నేను ఓపెన్ చేయలేదు, ఈ శారీని చూపిస్తాను చూడండి మీకు ఒక్కసారి ఐడియా కోసము. సో శారీ ఈ విధంగా ఉంటుంది అనమాట. సో చూస్తున్నారు కదా, మిడిల్లో మాత్రం మనకి ఈ విధంగా సిల్వర్ జరీతో ఈ విధంగా చెక్స్ వస్తాయి. బార్డర్ మాత్రం ఈ విధంగా చాలా బ్యూటిఫుల్ నిజాం బార్డర్ ఉంటుంది. ప్రతిదీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట. ప్రజెంట్ వీటి ప్రైజెస్ మీకు జస్ట్ 3000 రూపీస్ ఓన్లీ. ఎందుకంటే స్టాక్ నాకు కొంచెం మిగిలిపోయింది కాబట్టి నేను క్లియరెన్స్ సేల్ చేసుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ ఈ టూ శారీస్ వచ్చేసి ఇవి సెమీ, ప్యూర్ కాదనమాట. ఇంతకుముందు నేను చూపించిందంతా కూడా ప్యూర్ మంగళగిరి పట్టు. ఈ టూ శారీస్ మాత్రం సెమీ. మనకి క్లాత్ టచ్ చేసి చూస్తే అర్థమవుతుంది, కానీ ఇట్లా చూస్తే మనకి అసలు ఏం అర్థం కాదు, ప్యూర్ అనిపిస్తుంది అనమాట. టచ్ చేస్తేనే అర్థమవుతుంది ఇది ప్యూరా సెమీ అనేది. ఇవన్నీ కూడా ఫస్ట్ నేను ఏంటంటే 2500 రూపీస్కి ఇచ్చిన ఫ్రెండ్స్ ఈ శారీస్ అన్ని కూడా. ప్రజెంట్ దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ 2100 రూపీస్ ఓన్లీ అనమాట. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. ఈ టూ శారీస్ కూడా కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. ఈ రెండు శారీస్ కూడా 2100 రూపీస్ అనమాట. సో కావాలనుకునే వాళ్ళు తొందర తొందరగా తీసేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను ఏంటంటే స్టాక్ ఉంది కాబట్టి క్లియరెన్స్ సేల్ చేసుకుంటున్నాను. సో కావాలనుకునే వాళ్ళు తీసుకోవచ్చు. సో ఈ రోజు మన ఆఫర్ వీడియో వచ్చేసి ఇదనమాట. మెయిన్గా నా వీడియోస్ చూస్తున్న, సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much friends. Thanks once again.